ముందుగా ఇక్కడ వచ్చేసిన మీడియా వాళ్ళందరికీ అందరికీ బిగ్ thanks. మన అభినవ్ ఫస్ట్ టైం అంటే క్యారెక్టర్స్ చేస్తూ ఎన్నో మంచి మంచి రోల్స్ చేస్తూ ఫస్ట్ సినిమాలో చాలా మెప్పించాడు. ఈ నగరానికి ఏమైంది సినిమాలో చూసి అందరం ఆ క్యారెక్టర్ని చాలా ఎంత ఇంపాక్ట్ ఉండిందంటే ఈరోజు సినిమా టైటిల్ వరకు వచ్చింది ఆ క్యారెక్టర్. అది ఇంకా దాని తర్వాత మీకు మాత్రం చెప్తాను. అలాగే మొన్న సినిమాలే కాదు, ఓటీటీ స్పేస్లో కూడా సేవ్ the tigers అనే సినిమాలో అన్న ఒక వెబ్ సిరీస్లో కూడా చాలా అద్భుతమైన పాత్ర చేశాడు తను. అండ్ ఇందాక అభినవ్ చెప్తున్నాడు, తను హీరోగా అవ్వాలని కాదు, నాకు మంచి క్యారెక్టర్స్ చేయాలి, మంచి సినిమాలు చేయాలంటున్నాడు. And I think Abhinav, that is the right approach. మన క్యారెక్టర్కి, ఒక యాక్టర్కి ఫస్ట్ నువ్వు హీరోగైనా హీరోయిన్ అయినా first you're an actor, and నీకు ఇచ్చిన పాత్రకి నువ్వు 100% ఏ రిక్వైర్మెంట్ అయితే ఉందో అది చేయాలి. అండ్ I think ఈ రోజు వరకు మన ఇద్దరం చేసిన రెండు సినిమాల్లో ప్లస్ ఈ సినిమాలోను అండ్ చూసిన ఎన్నో సినిమాల్లోనూ నువ్వు చాలా చాలా అద్భుతంగా పర్ఫామ్ చేసావు. And you entertain so many people, and I wish you all the best. నిజంగా అంటే ఫస్ట్ నా ఇక్కడ ఫస్ట్ అభినవ్ కోసం వచ్చాను, బట్ ఇక్కడ ఇందాక స్టేజ్ మీద మాట్లాడుతున్నప్పుడు చూస్తుంటే చాలా మంది కొత్త వాళ్ళు ఈ సినిమాతో డెబ్యూ అవుతున్నారు. నాకు ఒక డెఫినెట్లీ నేను ఒక లెవెల్ ఆఫ్ ఎస్టాబ్లిష్డ్ యాక్టర్, ఒక 10-15 సినిమాలు చేశాను. ఇలా వచ్చి ఒక కొత్త టీంని ఎంకరేజ్ చేయడం నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అండ్ అగైన్ అభినవ్కి ఆల్ the best. And ఈ సినిమాలో నటించిన ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రొడ్యూసర్ భవానీ గారికి చెప్పాలి సార్, మ్యామ్, నిజంగా ఇలాగా ఇలాంటి ఒక విమెన్ తెలుగు సినిమాలోకి వచ్చి సినిమాలు ప్రొడ్యూస్ చేయడం it's a very very nice move. And నిజంగా మీరు ఇలాగే కష్టపడుతూ మంచి సినిమాలు చేస్తే మీరు డెఫినెట్గా ఇండస్ట్రీలో చాలా మంచి ప్లేస్కి వస్తారని నేను నమ్ముతున్నాను. Thank you. And ఈ సినిమాకి డైరెక్టర్గా చేసిన తిరు గారికి, ఇందాక చాలా పాపం టెన్షన్ పడుతూ మాట్లాడాడు, బట్ తిరు, నువ్వు మాట్లాడక్కర్లేదు, రేపు పొద్దున్న సినిమా మాట్లాడుతుంది. అండ్ ఆ నమ్మకం మా అందరికీ ఉంది. Congratulations, all the best, all the best. And ఈ సినిమాలో నటించిన హీరోయిన్గా నటించిన వైశాలి గారికి, and I wish you all the best Vaishali, and I hope you have a great, Telugu కాబట్టి తెలుగులో మాట్లాడతాను, మీకు చాలా మంచి భవిష్యత్తు ఉందని కోరుకుంటున్నాను. Thank you. And Lavanya, అదే మా సేమ్ పేరు Lavanya, all the best. And మా అలీ రేజాకి, నాతో పాటు 2 సినిమాలు చేశాడు తను. అండ్ బిగ్ బాస్ లో ఒక చాలా పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ చేశాడు. తర్వాత ధృవ అనే సినిమాలో చరణంతో యాక్ట్ చేశాడు. తర్వాత వైల్డ్ డాగ్ అనే సినిమాలో చేశాడు. చాలా పాత్రలు చేస్తూ తనకంటూ ఒక మార్క్ ని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ చాలా మంచి క్యారెక్టర్స్ చేస్తూ వస్తున్నాడు. Ali, all the best. I hope you have a great great future and you will have it, I know it.
అండ్ మళ్ళీ ఇక్కడ టీం అందరికీ అండ్ సంజీవ్ థామస్ గారికి, sir, I heard your music, welcome to Telugu film industry. And మీరు ఇందాక కొత్త వాళ్ళు, you're saying that the new people, you're tense, but Telugu people are amazing. They welcome with warm hands, and I hope you met a bunch of new people and they were nice to you. I hope give you all the best. And Hello Ammai song is actually one of my favorite tracks. I've been listening to it. And thank you so much for encouraging this team and giving them amazing music. And ఈ టీం ప్రతి ఒక్కరికి మళ్ళీ పేరు పేరున మీ అందరికీ ఆల్ the best. ఒక మంచి సినిమా. అండ్ నీ పేరు కార్తిక్, కార్తిక్ కూడా నేను సలార్ అన్ని సినిమాలు చూశాను. చాలా మంచి ఆర్టిస్ట్. నాతో కూడా మట్కా అనే సినిమాలో యాక్ట్ చేశాడు. I wish all the best, Karthik. You have a great future, man. All the best. చాలా పొడుగైపోయావు అప్పుడే, నా ఆల్మోస్ట్ నా అంత వచ్చేసాడు. ఇందాక అభినవ్ అన్న ఒక మాట నాకు బాగా నచ్చింది. మా సినిమాకి వచ్చేయండి, మేము బాగుంటుంది అని నమ్మకం కాదు, మా పాటలు చూడండి, మేము రిలీజ్ చేసిన కంటెంట్ చూడండి, మీకు నచ్చితే రండి అన్నాడు. ఐ పర్సనల్గా నేను కూడా అలాగే నమ్ముతాను. And that's a very nice way you put it. And డెఫినెట్గా కానీ ఇందాక ట్రైలర్ చూసినప్పుడు కానీ పోస్టర్స్ చూసినప్పుడు కానీ ఈ సినిమాలో ఒక చాలా మంచి మెసేజ్ ఉందని కూడా అనిపిస్తుంది. సెల్ఫ్ ఎస్టీమ్ గురించి, లైఫ్లో పైకి రావాలనే విషయాల గురించి చాలా బాగా చూపించారు నాకు అనిపించింది. ఇలాంటి సినిమాలు ఇంకా చాలా రావాలి. ప్లస్ ఒక ఫ్రెండ్షిప్ మీద బేస్ చేసుకుని ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్, ఒక మంచి love story and emotion and comedy అన్నీ ఉంటూ ఒక చాలా మంచి ఎంటర్టైనర్ ఈ సినిమా అనిపిస్తుంది. సో ఫెబ్ 23న ఇందాక చెప్పారు మస్తు షేడ్స్ ఉన్నాయి, masthu shades unnay ra. అభినవ్లో కూడా మస్తు షేడ్స్ ఉన్నాయి. ఈ సినిమాలో కూడా చాలా మస్తు ఎమోషన్స్ ఉన్నాయి, చాలా చాలా ఎమోషన్స్ ఉన్నాయి. ఇవన్నీ లవ్ స్టోరీ కూడా ఉంది చెప్పా, అంటే లవ్ స్టోరీ చేశాను గొప్పగా చెప్పు. ఓకే ఓకే ఓకే. ఈ సినిమాలో డెఫినెట్లీ ఇందాక చెప్పినట్టు అన్ని జానర్స్, అన్ని సెక్షన్స్ ఆడియన్స్ కి మెప్పించేలా ఈ సినిమా ఉంటుంది. అండ్ నా మనస వెరీ హ్యాపీ ఇక్కడికి వచ్చి ఈ టీమ్ని ఎంకరేజ్ చేసే అవకాశం నాకు దొరికినందుకు నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. అండ్ రేపొద్దున 23rd ఫిబ్రవరిన థియేటర్స్లో ఈ సినిమాని చూడండి, ఆదరించండి. And please bless this entire team. And మీ అందరికీ మళ్ళీ పేరు పేరున thank you. 23న masthu shades unnay ra థియేటర్లో చూడండి. All the best.
And March 1న operation Valentine.
Of course, thanks.
<laughs>